వరద విలయాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి పీకల్లోతు కష్టాల్లో ఉన్న తెలంగాణను కేంద్రం ఆదుకోవాలని ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల ధాటికి 5,000 కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లు ప్రాథమికంగా అంచనా ఉందని, ఆ మొత్తాన్ని రాష్ట్రానికి కేటాయించాలని కోరారు. నష్టపోయిన బాధితులందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. ప్రకృతి ప్రకోపానికి విలవిల్లాడిన ఖమ్మం జిల్లాలోని పలు ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. ప్రతిపక్ష పార్టీ వరదలతో బురద రాజకీయం చేస్తోందని మండిపడ్డారు.
భారీ వర్షాలు, వరదలతో సర్వం కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న బాధితులకు అండగా నిలిచేందుకు సచివాలయంలో సమీక్షలు కాకుండా నేరుగా క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఖమ్మంలో మున్నేరు వరద మిగిల్చిన విషాదం చూసి చలించిపోయానన్నారు. ప్రకృతి విలయంలో నష్టపోయిన బాధిత కుటుంబాలన్నింటినీ ఆదుకునే బాధ్యత ప్రభుత్వానిదేనని భరోసా ఇచ్చారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనలో భాగంగా ఖమ్మం జిల్లాలో పర్యటించిన సీఎం రేవంత్ పాలేరు ఏటి ప్రవాహాన్ని, మునిగిన పంట పొలాల్ని పరిశీలించారు. పాలేరు జలాశయానికి దిగువన సాగర్ ఎడమ కాల్వకు యూటీ వద్ద పడిన గండి పరిస్థితిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పోలేపల్లి పంచాయతీలోని రాజీవ్ గృహకల్పలో మున్నేరు ముంపునకు గురైన ప్రాంతాలు పరిశీలించారు. రెండు ఇళ్లల్లోని మహిళలతో మాట్లాడి ఓదార్చారు. నష్టం, కుటుంబ వివరాలు అడిగి తెలుసుకున్నారు. మున్నేరు వరదతో సర్వం కోల్పోయామని బాధితులు కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకోగా అధైర్యపడొద్దని, అండగా ఉంటామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. తరువాత ఖమ్మం చేరుకుని మంచికంటి నగర్లో పర్యటించారు. ఖమ్మం కలెక్టరేట్లో అధికారులతో సమీక్షా సమావేశంలో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి భారీ వర్షాలతో ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలకు తీవ్ర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
వేలాది కోట్ల రూపాయల ఆస్తులు నష్టపోవడం, లక్షలాది ఎకరాలలో పంట నష్టం, ఇవన్నీ ఎంత ప్రయత్నం చేసినా ఈ ప్రకృతి మానవ ప్రయత్నాలు అన్నిటిని కూడా కాదని ఈరోజు ఈ నష్టానికి దారితీసింది. కనివిని ఎరగని విధంగానే ఇప్పుడు చాలా మంది పెద్ద మనుషులతో మాట్లాడితే మా అనుభవంలో మేము పుట్టినప్పటి నుంచి 60-70 ఏళ్ళ నుంచి 40 సెంటీమీటర్ల వర్షము ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు. తక్కువ సమయంలో అత్యధికంగా వర్షం కురిసింది, ఇట్లాంటి విపత్తునే మేము చూడలేదని చెప్తున్నారు.
లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని, రహదారులు, కాలువలు, చెరువులకు గండ్లు పడ్డంతో పాటు సబ్స్టేషన్లు, విద్యుత్ స్తంభాలు దెబ్బతిన్నాయని, ప్రాథమికంగా 5,438 కోట్ల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు అంచనా వేసినట్లు తెలిపారు. వరదల్ని కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తుగా గుర్తించాలని కోరారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రధాని పర్యటించాల్సిందిగా రేవంత్ విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ మీద ప్రకృతి దాడి, కేంద్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రాన్ని ఆదుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి మీరు ముందుకు రావాలి. నిధులే అడగడం లేదు, మీరు స్వయంగా తెలంగాణ రాష్ట్రంలో పర్యటన చేయండి. ముఖ్యంగా సూర్యాపేట, ఖమ్మము, ఈ వరంగల్లో, మహబూబాబాద్ కొన్ని ప్రాంతాలలో జరిగిన నష్టాన్ని మీరు స్వయంగా పరిశీలించడం ద్వారా ఇక్కడ ఉన్న నష్టాన్ని, ఇక్కడ ప్రజలకు వచ్చిన కష్టాన్ని మీరు అంచనా చేస్తే తెలంగాణకు రాష్ట్రానికి మేలు జరుగుతుంది, అత్యధికంగా నిధులు వస్తాయని భావిస్తూ ప్రధానమంత్రి గారిని తక్షణమే తెలంగాణ రాష్ట్ర పర్యటనకు రావాల్సిందిగా ముఖ్యమంత్రిగా నేను వారిని ఆహ్వానిస్తున్నాను.
రాష్ట్రంలోని విపత్కర పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ ఫామ్ హౌస్లో విశ్రాంతి తీసుకుంటూ మౌనముద్రలో ఉన్నారని రేవంత్ రెడ్డి విమర్శించారు. కేటీఆర్, హరీష్ రావు కేవలం మాటలకే పరిమితమయ్యారని, వరదలపై సైతం బురద రాజకీయం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని బీఆర్ఎస్ భావించినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రజల యొక్క విజ్ఞప్తులు తీసుకొని ప్రధాన ప్రతిపక్షంగా చంద్రశేఖరరావు గారు ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అవసరమైతే ప్రభుత్వాన్ని నిలదీసినా పర్వాలేదు, ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా వారు ఫామ్ హౌస్ లో నుంచి బయటకు రారు, వారు మౌనం వీడరు, బురద రాజకీయాలే చేయాలని ఆ కుటుంబం ప్రయత్నం చేస్తుంది.
వర్షాలు, వరదలతో నష్టపోయిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకుంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసానిచ్చారు.
తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. చనిపోయిన ప్రతి వ్యక్తికి ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పశువులు చనిపోతే 50,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా గొర్రెలు కానీ మేకలు కానీ ఇట్లాంటివి చచ్చిపోతే 5,000 రూపాయలు ఈరోజు వాటికి ఇవ్వాలని మేము అనుకున్నాం. ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని ప్రాథమికంగా ఈ ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది. ఇదే కాకుండా ఇండ్లలో నీళ్లు వచ్చి నష్టపోయిన వాళ్లకు తక్షణ ఉపశమనం కోసం 10,000 రూపాయల లాగా కూడా ఇవ్వాలని, పక్కా ఇల్లుండి కూలిపోతే అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం.
ప్రజల్ని ఆదుకునేందుకు వ్యాపార, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని సీఎం పిలుపునిచ్చారు. వరద సహాయక చర్యల్లో మరో 4-5 రోజుల పాటు అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో అన్ని శాఖల సమన్వయంతో పనిచేయాలని రేవంత్ రెడ్డి సూచించారు.